ప్రజాస్వామ్యాన్ని
హైదరాబాదు నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలంగాణ 10 సంవత్సరాల కేసీఆర్ పాలనను అంతమొందించాలి, గద్దె దించాలని తెలంగాణ ప్రజలను నినదించడం జరిగింది. తెలంగాణ ప్రజలు కూడా 10 సంవత్సరాల కుటుంబ ఆధిపత్య నిరంకుశ నుంచి ఫామ్ హౌజ్లకు ఉరికింది, ఒక మార్పు తీసుకొచ్చేందుకు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే దొంగలకు సర్దికట్టే పరిపాలన చేసిండు ఆయన 15, 9.5 సంవత్సరాలు. రోజు రోజుకు ఆయన కథనాలన్నీ బయటపడుతున్నాయి కాబట్టి ప్రజలు చాలా చైతన్యవంతులు ప్రజలు కాబట్టి, ఇంక్లూడింగ్ మన హుస్నాబాద్ ప్రజలు కూడా చాలా చైతన్యంతో ఈ దోపిడి దొంగలను ఓడించి ఒక ప్రభుత్వాన్ని మార్చడం, మార్పు కోసం ప్రజలు చాలా చైతన్యంతో పనిచేశారు. వెంటనే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు ధనవంతులపైన ట్యాక్సులు తగ్గించింది, పేదలపైన ట్యాక్సులు బాగా పెంచింది. దేశంలో 162 మంది కుబేర్లు దేశంలోని 75% సంపదను వాళ్ళు సొంతం చేసుకున్నారు. భూములు, క్యాపిటల్. అంటే ధనవంతులను పెంచితే పేదవాళ్ళు వాళ్ళ కింద బానిసలుగా బతకాలనేటువంటి ఆర్థిక విధానాలు అమలు పరిచింది. మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి రాజ్యమేలి ఈ దేశంలో పేద ప్రజల మీద డీజిలు, పెట్రోలు, గ్యాసు, జిఎస్టి అని అనేక రకాల పన్నులను పెంచి మొత్తం దేశం యొక్క ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదాయంలో 70% ప్రజల మీద వసూలు చేయడం జరిగింది. కేవలం 30%, 23% ట్యాక్స్ వేయడం జరిగింది. సాధారణ ఉద్యోగులు, ఈవెన్ రిటైర్ అయిన ఉద్యోగులు కూడా ఇవాళ 30% ట్యాక్స్ కట్టాల్సిన దుస్థితి వచ్చింది. 1,20,000 రూపాయల జీతం వస్తే నెలకు తప్పకుండా 30% స్లాబ్లో పడుతుంది. కాబట్టి ధనవంతుల కొమ్ము కాసేటువంటి ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రజలు దించాలి కింద. ఇవాళ కేసీఆర్ అంటే చచ్చిపోయిన తాజ్మహల్ ఎంతో కేసీఆర్ అంతే. కాబట్టి ఇక కేసీఆర్ అసలు తోక మీద కొట్టింటే కాదు కానీ ఆ తలకాయ కూడా పగలగొట్టేటట్టు, ఆ పాము తలకాయ కూడా పగలగొట్టాలి. కాబట్టి ఒక్క సీటు కూడా కేసీఆర్ రావద్దు. మోడీకి ఇక్కడ తెలంగాణలో అడ్రస్ లేకుండా పోతేనే అక్కడ కూడా ఒక ప్రభుత్వాన్ని మార్చుకుంటే తప్ప ఈ దేశం బాగుపడదు. ఎంతసేపు ఆర్థిక సమస్యలను ముందు పెట్టకుండా ఇవన్నీ పెట్టి ప్రజలను డైవర్ట్ చేసి ఇవాళ రాజ్యాన్ని నడపడం కాదు. ప్రభుత్వం అంటే, ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలందరి యొక్క అవసరాలు తీరాలి.
ఒక సోషలిస్ట్ విధానం అంటే ఒకరి సొమ్ము ఒకటి తినాలని కాదు, కానీ పేద వర్గాలను అణచివేసుకుంటా ధనవంతులే పెరిగేటువంటి విధానాలను గత 10 సంవత్సరాల నుంచి అమలు పరిచిండ్రు. అనేక ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసిండ్రు. కాబట్టి ఇవాళ రిజర్వేషన్లు ఎవరైతే వేలాది సంవత్సరాల నుంచి అణగారినటువంటి ఆధారం లేకుండా, భూమి లేకుండా, ఆస్తులు లేకుండా, చదవడానికి కానీ వైద్యం కోసం కానీ కూడా కనీస అవసరాలు తీరకుండా ఉండేటువంటి ప్రజలకు ప్రజాస్వామ్యంలో కనీస సౌకర్యాలు కల్పించాలి, రిజర్వేషన్ కల్పించాలి. నవోదయ స్కూళ్ళు, కాంగ్రెస్ పెట్టిన మోడల్ స్కూళ్ళు, కాంగ్రెస్ పెట్టినటువంటి ఇవి కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి. కానీ మోడీ 10 సంవత్సరాల్లో అనేక ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు ఒక గవ్వ, చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఎండబెట్టడం జరిగింది. కాలేజీలకు కానీ విద్యార్థులకు ఫెలోషిప్లు కానీ ఎవరికి ఇవ్వలేదు. మరి జనగణన చేస్తారని రాహుల్ గాంధీ సరే ఈ ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కూడా జనగణన గురించి ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి దాని ప్రక్రియ మొదలుపెట్టింది. దేశమంతా కూడా జనగణన చేయాలంటే దానికి ఎలాంటి సౌకర్యాలు లేనటువంటి ప్రాంతాలు ఇట్లా దేశంలో వందల జిల్లాలు ఉన్నాయి. మరి ఇటువంటి వాటిని డెవలప్ చేయకుండా గుజరాత్ క్యాపిటల్ పెంచి గుజరాత్ ద్వారా దోపిడీ చేయించేటువంటి వ్యవస్థలన్నీ డెవలప్ చేసింది. అంటే గుజరాత్ వాళ్ళ అభివృద్ధి దేశం అభివృద్ధి కాదు, లేదా అంబానీ, అదాని, వేదాంత అభివృద్ధి దేశం యొక్క అభివృద్ధి కాదు. కాబట్టి జనగణన అది అని చేయరంటావు కదా, మరి జనాభా లెక్కలు ఎందుకు చేస్తలేము? ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరగాలి కదా. మరి ఆ జనాభా లెక్కలు కూడా 2000 కల్చరల్ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ సామాజిక వర్గాలు ఎలా ఉన్నాయి, ఇందులో ఏమైనా సవరణలు చేయడానికి అవకాశం అవసరం ఉన్నదా లేదా అనేది పరిశీలించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ జనాభా లెక్కల ద్వారా దేశం యొక్క సమతూకంలో బ్యాలెన్స్ డెవలప్మెంట్ కావడానికి ఒక వ్యూహాత్మక చర్యలు తీసుకోవడానికి జనాభా లెక్కలు అవసరం. అదేవిధంగా జనగణన అవసరం. ఈ రెండు విషయాలు చెప్తలేవు నువ్వు. కూడు గుడ్డ ఆకలి ఉపాధి ఉద్యోగాల గురించి చెప్పకుండా ఎక్కడో గుడి కట్టినా అక్కడ గుడి ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది అందరూ ఉన్నది. ఎందుకంటే గుడి ఉన్నది బడి ఉండాలి. ప్రజలకు దూరం చేసి కేవలం ధనవంతుల కొమ్ము కాసేటువంటి మోడీని ఈ రాష్ట్రంలో అడ్రస్ లేకుండా చేయాలి. కేవలం మనం ప్రజలకు 6 గ్యారెంటీలు ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ మనం నిలుపుకున్నాం. అక్కడ ఇవాళ పంచ న్యాయ అనేటువంటి వ్యవస్థ అది ఒక ప్రజల ముందు ఏది మహిళలకు న్యాయం చేస్తామని, రైతులకు న్యాయం చేస్తామని, సామాజిక వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పి
మళ్ళీ కొన్ని డబుల్ చేస్తామని చెప్పింది. ఇది కేంద్రీయ విద్యాలయాలు డబుల్ చేస్తానని చెప్పింది. ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీ చెప్తా పెట్టిస్తానన్నారు వాళ్ళు. ఐటీఐఆర్ కూడా ఇక్కడ హైదరాబాద్లో పెడతానన్నారు. కాబట్టి ఇన్ని రకాల చేస్తున్నారు కదా. మోడీ గారు మీరు ఒక్కటన్నా హామీ ఇచ్చిండ్రా ప్రజలకు ఆర్థిక సంబంధమైనటువంటి అభివృద్ధి కోసం? ఒక్క హామీ కానీ, కాంగ్రెస్ ఇచ్చినటువంటి జాతీయ ఉపాధి పథకం లాంటిది ఏదైనా ఒక్కటి ఈ 10 ఏళ్లలో ఒరగబెట్టినవా? కాబట్టి కేవలం శుష్క ప్రియాలు చెప్పడం, మాటల మాయ చేయడం అనేది కాదు. ప్రజల బతుకు తెరువు చాలా నష్టం జరుగుతుంది. దేశము ఆర్థిక స్తోమత తగ్గిపోయింది. ఇవాళ ప్రపంచంలో 185 దేశాల్లో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నీకు ఆ గద్దె ఒప్పచెప్పినాడు 128వ స్థానంలో ఉండే సంపద ఎవరి సొత్తు అయింది? కాబట్టి ప్రజలందరూ ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఆర్థిక సమస్యలు, సామాజిక సమస్యలు, ప్రాంత సమస్యలు, నియోజకవర్గాల సంబంధించిన సమస్యలను పరిష్కారానికి కేవలం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చెవులు పట్టి పిండి అవన్నీ అమలు చేసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. కాబట్టి హుస్నాబాద్ ప్రజలారా తప్పకుండా ఆలోచించండి. కానీ ఏదో భ్రమలు కల్పించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి, మిమ్మల్ని డైవర్ట్ చేసేటువంటి విధానాన్ని పక్కకు పెట్టి మొన్న ఏ విధంగానైతే మార్పు కోసం ఓటేసిండ్రో ఇప్పుడు కూడా మార్పు కోసం ఓటేయండి అని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను, బ్రతిమలాడతాను.